ప్రియ దేవులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై నాలుగో చరణం. నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను. విశ్వాసులమైన మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. ఆయన నామమును గనపరుస్తూ ఉంటాం. అంటే ఏదైనా మేలు కలిగితే స్తుతించి గనపరుస్తూ ఉంటాం. యోబు తనకు కలిగిన శ్రమల్లో దేవుణ్ణి స్తుతించాడు. యెహోవా ఇచ్చాను, యెహోవాయే తీసుకుని పోయాను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అంటూ దేవుని గనపరచడే కానీ దేవుణ్ణి దూషించలేదు. మనం ఇక్కడ కీర్తనకారుడు దేవుని న్యాయ విధులను బట్టి దేవుణ్ణి స్తుతించుచున్నాడు. ఇది మనకు ఆశ్చర్యం కదా, మనకు ఇది క్రొత్తగా అనిపిస్తుంది. దేవుని న్యాయ విధులు అనగా ఆయన ఆజ్ఞలను బట్టి ఆయన్ని స్తుతించాలి. అంటే వాటి వలన కలిగే మేలు ఏమిటో మనం ఎరిగి ఉండాలి. అప్పుడే కదా మనం ఆయన్ని స్తుతించగలిగేది. ఈ కీర్తనకారుడు వీటి వలన తనకు కలిగిన మేలేమిటో తెలుసుకున్నాడు. వాటిని గైకొనుట వలన గొప్ప లాభమును చూచాడు. అంతేకాదు, ఆయన ప్రాణము తెప్పరిల్లింది. దేవుని న్యాయ విధులు అతని దోషములను గుర్తు చేయగా పశ్చాత్తాపముతో దేవుని కృపవైపు తిరిగి, నా తప్పులు క్షమించు, నన్ను నిర్దోషిగా తీర్చుము అంటూ బ్రతిమలాడుచూ ప్రార్థించాడు. ఆ కరుణామూర్తి కనికరము పొందిన ఈ కీర్తనకారుడు క్షమించబడగా అతనికి ఆ న్యాయ విధులు జుంటె తేనె ధారల కంటే మధురమైనవిగా కనపడ్డాయి. అందుకే దినమునకు ఏడు మార్లు వాటిని బట్టి నిన్ను స్తుతించుచున్నాను అంటూ దేవుణ్ణి గనపరిచాడు. పరిశుద్ధుడా తండ్రి, మీ న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, మా హృదయములను తెప్పరిల్ల చేసేవి. కావున వాటిని రుచి చూచి మేలు పొందువారము ఉండునట్లు మమ్మలను బలపరచుమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.